Welcome to my channel. ఈరోజు నేను మీకు SPICY VEG BIRYANI చేసి చూపిస్తున్నాను. దీనికోసం సైడ్ డిష్గా మనకి ఏమీ అవసరం లేదండి, పెరుగు పచ్చడి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 పావు వరకు బియ్యం తీసుకుంటున్నాను. దీన్ని బాగా వాష్ చేసుకొని నీళ్లు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, వాటన్నిటినీ వేసేసుకొని ఒకసారి ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కొద్దిగా జీడిపప్పు వేసుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ జీడిపప్పును వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 7-8 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు 2 మీడియం సైజు బంగాళదుంపలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. నేను ఇందులో పచ్చి బఠానీ వేస్తున్నానండి. అంటే ముందు రోజు నానబెట్టుకొని తర్వాత కుక్కర్లో ఉడికించుకొని వాటిని ఇందులో వేసుకుంటున్నాను. పచ్చి బఠానీ వేసినట్లయితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఈ పచ్చి బఠానీ వేసుకుంటున్నాను. ఈ పచ్చి బఠానీ కూడా కొద్దిగా ఈ ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అలాగే ఒక క్యారెట్ను కూడా తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇది వెజిటబుల్ బిర్యానీ కదండి, మీ దగ్గర ఏ కూరగాయలున్నా వాటిని వేసుకోవచ్చు. క్యాబేజీ కూడా వేసుకోవచ్చు, కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిందని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే మంచి స్మెల్ వస్తుంది, అప్పుడు ఫ్రై అయిపోయినట్టే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటోని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ టమాటో ముక్కలు కూడా బాగా ఇందులో ఫ్రై అయిపోయి మగ్గిపోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ కూరగాయ ముక్కలన్నీ వేగిపోయాయి. నేను 2 టేబుల్ స్పూన్లు పెద్ద టేబుల్ స్పూన్లతో కర్డ్ పెరుగు ఇందులో వేసుకుంటున్నాను. పెరుగు వేయడం వల్ల మన ఈ మసాలాలన్నీ కరెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. ఈ పెరుగు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా ఈ రైస్ని నీళ్లు తీసేసి ఇందులో వేసుకొని ఈ బియ్యం ఆయిల్లో బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. నేను 1.5 పావు బియ్యం తీసుకున్నాను కదా, 3 పావులు నీళ్ళు వేసుకొని ఇంకా కొద్దిగా కొంచెం వాటర్ వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతాయి ఇలా వేసుకుంటే. ఈ నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నానండి. మీరు చూసుకొని వేసుకోండి ఒకసారి. ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నీళ్లు బాగా మరగాలి. మరిగిన తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా పొడి వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకుని నీళ్ళు బాగా మరిగిన తర్వాత మూత పెట్టుకుని కుక్కర్కి ఫ్లేమ్ని హైలో పెట్టుకొని ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది, కరెక్ట్గా ఉడికిపోతుంది. అంతేనండి, SPICY VEG BIRYANI ready అయిపోయింది. పొడి పొడిలాడుతూ బిర్యానీ చాలా చాలా బాగుంది. ఇలా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి మనం సర్వ్ చేసేసుకోవడమే. దీనికి వేరే సైడ్ డిష్ ఏమీ అవసరం లేదు, కానీ మటన్ కర్రీతో ఈ బిర్యానీ చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి.